కామ క్రోధ లోభ మోహము మద మాత్సర్యములు కాల్చివేయుదురిక్కడ. ఎవరు చేసిన వారి కర్మములను భవించేదక్కడా. కామ క్రోధ లోభ మోహము మద మాత్సర్యములు కాల్చివేయుదురిక్కడ. ఎవరు చేసిన వారి కర్మములను భవించేదక్కడా. తల్లిదండ్రులు అన్నాదమ్ములు అక్క చెల్లెల్లిక్కడ. వెళ్ళిపోయేటప్పుడెవ్వరు రారు మన తోడక్కడా. తల్లిదండ్రులు అన్నాదమ్ములు అక్క చెల్లెల్లిక్కడ. వెళ్ళిపోయేటప్పుడెవ్వరు రారు మన తోడక్కడా. రంకు బొంకులు ఆడి దుష్టులు రాలిపోవుదురిక్కడ. ఎవరు చేసిన వారి కర్మములను భవించేదక్కడా. రంకు బొంకులు ఆడి దుష్టులు రాలిపోవుదురిక్కడ. ఎవరు చేసిన వారి కర్మములను భవించేదక్కడా. ఎవరు చేసిన వారి కర్మములను భవించేదక్కడా.